హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసున నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ఫిఫ్టీ త్రీ. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఇంట్లోని తన మీద అంత దారుణంగా విషప్రయోగం చేశారంటే నువ్వు ఎంత అజాగ్రత్తగా ఉన్నావు అనేది అక్కడే తెలుస్తుంది. ఎంత నీ రక్త సంబంధం ఉన్న వాళ్ళు అయినా అందరినీ గుడ్డిగా నమ్మకూడదు. మంచి అనే ముసుగులో ముంచే వాళ్ళు ఉంటారని విసురుగా రుద్రతో చెప్పి వేదను చూడడానికి వెళ్తుంది. వెళ్తున్న నిత్య వైపు కోపంగా చూసి మౌనంగా నిలబడి ఆలోచనలలో మునిగి ఉన్న రుద్ర భుజం మీద చేయి వేసి, తన మాటలు పట్టించుకోకురా, వేదకి ఇలా అయిందనే బాధ కోపంలో ఏదో వాగుతుంది. ఇక్కడ కూడా భార్యకు కాకుండా తనకి సపోర్ట్ చేస్తున్న సంజయ్ వైపు అభిమానంగా చూసి, తను అన్న దాంట్లో తప్పేం లేదు, పైగా తను అన్నట్లు మంచి మనుషులుగా పైకి చలామణి అవుతూ లోపల గోతులు తవ్వే వాళ్ళ గురించి తెలుసుకోలేకపోవడం నా తప్పే, దానికోసం నేనేం బాధపడడం లేదులే, కానీ వేద పేరెంట్స్ వస్తున్నారు, ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళని జాగ్రత్తగా ఇక్కడికి తీసుకొనిరా అని చెప్పి రామనాథం గారు కాల్ చేసిన విషయం చెబుతాడు. తీసుకొని వస్తాను, కానీ ఎన్ని గంటలకు వస్తారు? ఇంకొక గంటలో వస్తారని చెప్పి ఐసీయూ ముందు నిలబడి లోపలికి తలుపుకున్న మిర్రర్ నుండి చూస్తున్న నిత్య చేయి పట్టుకొని లోపలికి తీసుకుని వెళ్ళిన రుద్ర వేద బెడ్ దగ్గరున్న చైర్లో ఆమెను కూర్చోబెట్టి వేద తల దగ్గరున్న ప్లేస్లో బెడ్ మీద అతడు కూర్చొని వేద చేతిని చేతిలోకి తీసుకొని, నీకోసం నిత్య కూడా ఏడుస్తుంది, ఒక్కసారి కళ్ళు తెరిచి నాకేం కాలేదని చెప్పరా, మేము ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటాం, నువ్వు ఇలా బెడ్ మీద పడుకొని ఉంటే మాకు ఏం బాగాలేదని చిప్పిల్లిన కళ్ళతో చెప్పు. ఆ చెమ్మ బయటికి కనిపించకుండా కళ్ళు గట్టిగా మూసుకొని బాధను లోపల ఎంత అణుస్తున్నా రుద్ర కంటిలో నుండి రెండు చుక్కలు నీళ్లు జారి ఆమె చేతి మీద పడతాయి. చల్లగా చేతి మీద పడిన స్పర్శకి వేద తన చేతి వేలిని కొద్దిగా కదిలించగా చప్పున కళ్ళు తెరిచి, చందమామ నువ్వు ఇప్పుడు నీ చేతిని కదిలించావు కదూ అని అయోమయంగా అడుగుతాడు. లోపలికి వచ్చినప్పటి నుండి వేద వైపు కన్నీళ్లు పెట్టుకుంటూ చూస్తున్న నిత్య రుద్ర మాటలకి అతడి చేతిలో ఉన్న వేద చేతి వైపు పరిశీలనగా చూస్తుంది. ఎంతసేపు చూసినా ఆమెలో ఎలాంటి కదలిక తనకి కనిపించకపోవడంతో దాని గురించే ఆలోచిస్తున్న మీకు అది కదిలినట్లు అనిపించినట్లుంది తప్ప దానిలో ఇసుమంత కదలిక కూడా లేదు. మీరు అది కదిలిందనే భ్రమలో నుండి బయటకు వచ్చి అది నిజంగా స్పృహలోకి రావడానికి ఏం చేయాలో అది చూడండి అని ఒకంత విసుగ్గా చెప్పి మళ్ళీ చూపు వేద మొహం వైపు మరలుస్తుంది. నిత్య మాటలకు తను నిజంగానే భ్రమపడ్డాడో లేక తన చందమామ కదిలిందో అర్థం కాక అయోమయంలో పడిన రుద్ర కాసేపు ఆలోచించి నిమిషం క్రితం జరిగింది మళ్ళీ గుర్తు చేసుకుని వేద చేతి వైపు చూడగా తన కంట్లో నుండి జారిన నీటి చెమ్మ ఆమె చేతి మీద దర్శనమిచ్చి తనది భ్రమ కాదు అని నిరూపించగా, నువ్వు నువ్వు నిజంగానే నీ చేతి వేలుని కదిలించావురా, నేను భ్రమపడడం లేదు, నేను కన్నీళ్ళు పెట్టుకుంటుంటే చూడలేనన్నట్లు నాకు సంకేతం ఇస్తూ నువ్వు కదిలావు, చాలు, ఈ మాత్రం నీ నుండి వచ్చిన పాజిటివ్ రెస్పాన్స్ చాలు నువ్వు నా కోసం కళ్ళు తెరుస్తావని నేను నమ్మటానికి అని తనలో తనే అనుకొని వేద కదిలిందని డాక్టర్ చెప్పడానికి బయటకు వెళ్తాడు రుద్ర హడావిడిగా. పరుగు పరుగున బయటకు వెళ్ళిన రుద్ర వైపు కాస్త విచిత్రంగా చూసి, నువ్వు ఆ రోజు ఈ పెళ్ళిని అంగీకరించనని మొండిగా ఉన్నప్పుడు నీకు సపోర్ట్గా నిలబడి నిన్ను ఈ కష్టాల ఊబిలోకి రాకుండా ఉండటానికి సహాయం చేయాల్సి ఉండాల్సింది వేద. నేను ప్రాణంగా చూసుకుంటానని మాట ఇచ్చాడు కదా అన్నట్లే నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటూ కళ్ళలో పెట్టుకొని చూసుకుంటాడని నమ్మి ఇక్కడికి రావడానికి నిన్ను బలవంతం చేసినందుకు ఇప్పుడు నిన్ను చావు బ్రతుకుల మధ్య చూడాల్సి వస్తుంది. బహుశా అతడు నీ జీవితంలోకి రావటానికి ఇప్పుడు నువ్వు ఈ పరిస్థితికి నేనే కూడా ఒక కారణమేమో వేద. నీకు ఏదైనా జరగరానిది జరిగితే జీవితాంతం ఆ బాధని మోస్తూ నేను బ్రతకలేనే అని వేద చేతిని పట్టుకొని ఏడుస్తున్న నిత్య రుద్రతో పాటు వడివడిగా నడుచుకుంటూ వస్తున్న డాక్టర్ను చూసి చైర్ల నుండి పైకి లేస్తుంది. వేద దగ్గరికి వచ్చిన డాక్టర్ పది నిమిషాల పాటు ఆమెను చెక్ చేసి రుద్ర వైపు తిరిగి, she is out of danger mister Rudra, but తన కాన్షియస్లోకి రావడానికి ట్రై చేస్తుంది కానీ రాలేకపోతుందని డాక్టర్ చెబుతుంటే ఏదైనా ప్రాబ్లం నా డాక్టర్ అని కంగారుగా అడుగుతాడు Rudra. No no mister Rudra, problem ఏం లేదు, కానీ తన స్పృహలోకి రేపటిలోపు ఎప్పుడైనా రావచ్చు. తనని టూ డేస్ మా అబ్జర్వేషన్లో ఉంచాలి, ఎందుకంటే తన బ్లడ్లో ఉన్న పాయిజన్ కంప్లీట్గా క్లీన్ అవ్వలేదు. అలానే పాయిజన్ ఎఫెక్ట్ లైట్గా పేషెంట్ లంగ్స్ మీద తన ప్రభావాన్ని చూపించింది కాబట్టి తనని ఈ టూ డేస్ ఇక్కడే ఉంచమని చెబుతున్నా. తను కాన్షియస్లోకి వచ్చాక తనని రూమ్ షిఫ్ట్ చేస్తాం, don't worry man అని రుద్రభుజం తట్టి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతే రుద్ర వేద దగ్గరికి వెళ్ళి ఆమె నుదుటిన ముద్దు పెట్టుకొని, నువ్వు కళ్ళు తెరిచే క్షణాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాను చందమామ అని సంతోషంగా చెప్పి, ఇంకొక గంటలో తన పేరెంట్స్ వస్తున్నారు నిత్య, వాళ్ళని కాస్త జాగ్రత్తగా చూసుకో ప్లీజ్ అని వేద వైపు చూస్తూ నిత్యకు చెబుతాడు రుద్ర. దానికి ఆమె నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో, మన వాళ్ళు బాధలో ఉంటే ఓదార్చడానికి అమ్మాయికి ఉన్నంత ఓపిక, అర్థం చేసుకునే గుణం మా మగవాళ్ళలో లేదని నా అభిప్రాయం. అందుకే వాళ్ళ బాధ్యత నీకు అప్పచెప్తున్నానమ్మా. నా కోసం కాకపోయినా నీ స్నేహితురాల కోసమైనా నువ్వు ఈ బాధ్యతను తీసుకుంటావు అనుకుంటున్నా అని అతడు అంటుంటే సరే అన్నట్లు తలాడిస్తుంది నిత్య. Thank you అని చెప్పి రుద్ర బయటకు వెళ్తుంటే అప్పుడే గుడికి వెళ్ళొచ్చిన అరుంధతి గారు వేద పేరు మీద అర్చన చేయించిన కుంకుమ పట్టుకొని అక్కడికి వస్తారు. ఐసీలోకి వస్తున్న తల్లిని చూసి రుద్ర అడుగులాగిపోతే ఎక్కడికి వెళ్తున్నావు నాన్న అని అడుగుతారు ఆవిడ. ఎక్కడికి లేదన్నట్లు తలూపి తిరిగి వేద బెడ్ దగ్గరికి రుద్ర నడిస్తే అతడి వెనకాలే వస్తారు అరుంధతి గారు. నిత్య వైపు చూస్తూ నిత్యని కళ్ళతోనే పలకరించి పూల సజ్జలో ఉన్న కుంకుమ పొట్లం కొడుకు చేతిలో పెట్టి, ఇది ఆ శివయ్య గుడిలో ప్రత్యేకంగా తన పేరు మీద అర్చన చేపించి తీసుకుని వచ్చిన కుంకుమ మరియు రక్షదారం రుద్ర, నీ చేతులతో నువ్వే స్వయంగా తన చేతికి ఆ రక్ష కట్టి ఈ బొట్టు తన నుదుటిన పెట్టు, తను తొందరగా కోలుకుంటుందని పంతులు గారు చెప్పారని కొడుకుతో చెప్పి సజ్జలో ఉన్న చామంతి పువ్వు తీసి నిత్యకిస్తుంది. దేవుడి పాదాల దగ్గర పుష్పమని చెప్పి తల్లి ఇచ్చిన రక్షదారం వేద కుడి చేతికి కట్టి కుంకుమ ఆమె నుదుటిన దిద్దుతాడు రుద్ర. ఆమె తొందరగా కోలుకోవాలని మనసులో దేవుణ్ణి ప్రార్థిస్తూ అరుంధతి గారు ఇచ్చిన పువ్వుని కళ్ళకద్దుకొని తలలో పెట్టుకుని, మీరు ఇంట్లో ఉండి కూడా తన మీద అలా విషప్రయోగం చేయడం కనుక్కోలేకపోయారా ఆంటీ అని ఆవిడని ప్రశ్నిస్తుంది. నిత్య నుండి వాడిగా వచ్చిన ప్రశ్నకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మౌనంగా నిలబడతారు అరుంధతి గారు. తన కళ్ళ ముందు జరిగిన వాటికి ఏం చేయలేని ఆవిడ తనకు తెలియకుండా వేద విషయంలో జరిగిన వాటికి మీరేం చేయలేదా అంటే తను ఏం సమాధానం చెప్పగలుగుతుంది? ఆ విధాత తన కుటుంబంలో జరిగే వాటికి తనని ఒక ప్రేక్షకురాలను మాత్రమే చేశాడు తప్పించి న్యాయ అన్యాయాలను నిలదీసే ధైర్యం కానీ బయటపెట్టే తెగింపు కానీ తనకి ఇవ్వలేదని ఆమెకి నోరు తెరిచి ఎలా చెబుతుంది? అందుకే ఎప్పటిలా తనకి అలవాటైన మౌనాన్ని మరొకసారి ఆశ్రయిస్తారు ఆవిడ. నిత్య అడిగిన ప్రశ్నకు తల్లి పడుతున్న ఇబ్బందిని గ్రహించిన రుద్ర, తన జీవితం నాశనం అవ్వడమే తెలుసుకోలేకపోయింది మా అమ్మ, ఇక మిగతా విషయాలు తెలుసుకునేంత తెలివి తనకి ఎక్కడి నుంచి వస్తుంది నిత్య అని తల్లి భుజం చుట్టూ చేయి వేసి దగ్గరకు తీసుకుంటూ చెబుతాడు రుద్ర. దాదాపు చాలా సంవత్సరాల తర్వాత కొడుకు స్పర్శ తగిలి హృదయం ఆనందంతో ఉక్కిరి బిక్కిరి కాగా పెద్ద పెట్టున ఏడుస్తారు ఆవిడ. ఆ సంతోషాన్ని గుండెల్లో మోయలేక సడన్గా అరుంధతి గారు ఎందుకు అలా ఏడుస్తుందో అర్థం కాక కంగారుగా ఆవిడ దగ్గరికి వెళ్ళి, ఏమైంది ఆంటీ, ఎందుకు ఏడుస్తున్నారు అని అడుగుతుంది నిత్య అయోమయంగా. రుద్ర మాత్రం తన నుండి వచ్చిన ఆ మాత్రం ప్రేమకి అలా ఏడుస్తుందని గ్రహించి ఇన్ని రోజులు తను చూసిందే నిజమని నమ్మి ఆవిడ విషయంలో ఎంత గుడ్డివాడిగా ఉన్నాడో అర్థమవుతుంటే కోపంగా తన పిడికిలు బిగించి వీటన్నిటికీ కారణమైన వాళ్ళని వదలకూడదని నిర్ణయించుకుని తన పిడికిలు వదులు చేసి తల్లిని ఇంకాస్త పొదివి పట్టుకుంటాడు. ఇంకెప్పుడు నిన్ను నీ ప్రేమని దూరం చేసుకోనుమా అని చెబుతూ ఆవిడ కన్నీళ్లు తుడుస్తాడు. రుద్ర మాటలను బట్టి ఆవిడ బాధపడడానికి కారణం దొరకదు అనుకున్న కొడుకు ప్రేమ దొరకడమే అని అర్థం చేసుకుని ఆవిడ భుజం మీద చేయి వేసి, కొన్ని కొన్నిసార్లు చెడులో కూడా మంచి జరుగుతుందంటీ. ఇప్పుడు కూడా వేద మీద జరిగిన పాయిజన్ అటాక్ వల్ల ఎన్నో రోజుల నుండి మాటలు లేని మీ ఇద్దరి మధ్య ఇప్పుడు ఎవరూ విడదీయలేనంత అనుబంధం అల్లుకుంది అని చెప్పి అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. వేద ద్వారా రుద్రకి అతడి తల్లికి మధ్య మాటలు లేవని తెలుసుకున్న నిత్య ఇప్పుడు వాళ్ళు అలా ఉండడం చూసి తనకి తోచింది ఏదో చెప్పి అక్కడి నుండి పక్కకు వెళ్తుంది. ఈ సమయంలో మూడో వ్యక్తి వాళ్ళ మధ్య లేకుంటే ఇంకాస్త ఎన్నో రోజులుగా మనసులో పేరుకుపోయిన బాధను బయటపెట్టి ఇంకోసారి ఎలాంటి మనస్పర్ధలు వారి మధ్య చోటు చేసుకోకుండా ఉంటాయని. నిత్య బయటకు వెళ్ళిన తర్వాత తల్లిని కుర్చీలో కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కూర్చున్న రుద్ర, క్షమించు అని ఒక్క మాటతో నీతో నేను ప్రవర్తించిన తీరుని మర్చిపోమని అడగలేనమ్మా. నువ్వు ఉన్న పరిస్థితులు అర్థం చేసుకోకుండా నువ్వేదో కావాలని నాకు ఐశ్వర్యకి పెళ్లి చేయాలని చూసినట్లు బిహేవ్ చేశాను. వాటన్నిటికీ నువ్వు ఏ శిక్ష విధించినా స్వీకరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తల్లి ఒడిలో తలపెట్టుకుని మరీ చెబుతాడు. నువ్వేమీ కావాలని అలా చేయలేదు కదా నాన్న, పరిస్థితులు మన మధ్య అలాంటి గడ్డుకాలాన్ని తీసుకుని వచ్చాయి. అపార్థాలు అనేది ఎవరి మధ్య అయినా సహజం. బిడ్డల తప్పులకి ఏ తల్లి శిక్షలు విధించాలనుకోదు. అయినా నా సిచ్యువేషన్ తెలియక అపార్థం చేసుకున్న నువ్వు ఎంత తప్పు చేశావో ముందుగానే నీకు ఈ విషయాలు చెప్పకుండా నేను అంతే తప్పు చేశాను. కాబట్టి మన మధ్య క్షమాపణలకు శిక్షలకు తావులేదు నాన్న అని రుద్ర తల నిమురుతూ చెబుతారు. ఎన్నో రోజుల తర్వాత తల్లి ఒడిలోని వెచ్చదనం అనుభూతి చెందుతున్న రుద్ర అప్పుడే లేవడం ఇష్టం లేక అక్కడే కింద కూర్చొని అరుంధతి గారితో తను చెప్పాలనుకుని చెప్పని విషయాలు, వేద తన జీవితంలోకి వచ్చిన విధానం అన్నీ చెబుతూ ఉంటే కొడుకు మాటలకు ఆ తల్లి ఊకొడుతూ చుట్టూ పరిసరాలు మరుస్తుంది. వేద తల్లిదండ్రులను ఎయిర్పోర్ట్ నుండి బయటకు తీసుకుని వచ్చిన సంజయ్ వాళ్ళని తన కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. ముగ్గురు కారులో కూర్చున్న తర్వాత సంజయ్ కార్ స్టార్ట్ చేస్తే వేదకు అసలు ఏమైంది బాబు అని బొంగురు పోయిన గొంతుతో అడుగుతారు తులసి గారు. ఆవిడ మాటను బట్టి చాలాసేపటి నుండి ఏడుస్తూనే ఉందని అర్థం చేసుకున్న సంజయ్ ఫ్రంట్ మిర్రర్లో నుండి వెనుక ఉన్న ఆవిడని చూసి, ఇంకా సేపట్లో మనం హాస్పిటల్కి వెళ్తాం ఆంటీ, అన్ని విషయాలు అక్కడికి వెళ్ళాక మాట్లాడుకుందాం, ప్లీజ్ మీరు ఏడవకండి అని చెప్పి వాళ్ళు నేరుగా హాస్పిటల్కి తీసుకెళ్తాడు. హాస్పిటల్ సెల్లార్లో కారు ఆపి తను దిగి వాళ్ళిద్దరు దిగటానికి డోర్ ఓపెన్ చేసి నిలబడతాడు సంజయ్. సంజయ్ వైపు ఒకసారి పరీక్షగా చూసి రామనాథం గారు దిగితే ఇద్దరు దిగిన తర్వాత డోర్ క్లోజ్ చేసి వాళ్ళని వేద దగ్గరికి తీసుకుని వెళ్తాడు అతడు. ఏవో మాటలు లీలగా వినిపిస్తుంటే మెల్లిగా కళ్ళు తెరిచిన వేద అత్తగారి ఒడిలో పసిపిల్లాడిలా పడుకుని ఉన్న భర్తను చూసి తను ఎక్కడ ఉన్నది అర్థం కాక కళ్ళు తిప్పి చుట్టూ చూస్తుంది Veda. Continued. Thank you for watching.